అసలు జాతీయ విద్యా విధానం అనేది జాతికి వ్యతిరేకమైన విద్యా విధానం. అందులో జాతికి అభివృద్ధికి సంబంధించింది ఏమీ లేదు. దాని మీద మనం ముందు నుంచే చెప్తున్నాం, రాష్ట్ర ప్రభుత్వాన్ని మీరు రిజెక్ట్ చేయండి. ఎందుకంటే మనది ఫెడరల్ వ్యవస్థ. ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా కూడా తమ తమ విద్యా విధానాన్ని ప్రకటించుకోవచ్చు. ఏదో జాతీయ విద్యా విధానము తప్పకుండా మనము అమలు చేయాలనేమి లేదు. అందుకోసమే తమిళనాడు వాళ్ళు రిజెక్ట్ చేశారు, ఈవెన్ కర్ణాటక వాళ్ళు కూడా రిజెక్ట్ చేశారు.
తమిళనాడు స్టాలిన్ పెట్టేసాడు. అవును అవును, కర్ణాటకలో సేమ్ కాంగ్రెస్ గవర్నమెంట్.
సేమ్ కాంగ్రెస్ ప్రభుత్వమే. అందుకోసం మనం ఏమంటున్నాం, ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా నువ్వు జాతీయ విద్యా విధానాన్ని నువ్వు తిరస్కరించు, తిరస్కరించి విద్యావేత్తలతో ఒక కమిటీ వేసి నువ్వు మనకు ఏ రకమైన విద్యా విధానం కావాలో నువ్వు తయారు చేయి. అంతేగాని సైలెన్స్గా ఉండి చాప కింద నీరులాగా జాతీయ విద్యా విధానాన్ని అమలు చేయడం అనేది దుర్మార్గమైన విషయం. కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఒక రకంగా చెప్పాలంటే మోసపోయాం. అంటే అప్పుడు ఏం చేశారు, తెలంగాణ రాని తెలంగాణ రాని తర్వాత సమస్యలన్నీ పరిష్కరించుకుందామన్నాం.
అవును,
కానీ మనం అప్పుడు ఒక అటానమస్గా ఉద్యమాలు చేయవలసి ఉండే. మనంతట మనమే, మనం ఏదో కేసీఆర్తో వాళ్ళతో కలవాల్సిన పని లేదు. విద్య కోసము వైద్య కోసం చేసి ఆ ఉద్యమం యొక్క ఒత్తిడి తీసుకొచ్చి చేయించుకోవాల్సి ఉండే. అప్పుడు ఏం నమ్మినామంటే పాలకులు వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని వెళ్ళగొట్టి వీళ్ళని తీసుకొస్తే వీళ్ళు చేస్తారేమో అని నమ్మారు.
వీళ్ళు చేస్తారేమో అనుకున్నాం.
కానీ అయిపోయిందంటే ఏది మనం అంటాం చూడు, దొంగలు దొంగలు కలిసి ఊర్లు పంచుకున్నట్టు అన్నట్టు అటు ఆ సీమాంధ్ర దొంగలు పోయి తెలంగాణ దొంగలు వాళ్ళు వచ్చి ఊర్లు పంచుకున్నట్టు పరిస్థితి అయిపోయింది. అటు కేసీఆర్ ప్రభుత్వం కానీ ఇప్పుడున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం కానీ.
రేవంత్ రెడ్డి గారు.
సో కొట్లాడడం అనేది ఎవరి తరఫున ఎవరి నాయకత్వం కింద కొట్లాడుతున్నాం అనేది ప్రధానమైన ప్రశ్న. అప్పుడు దురదృష్టవశాత్తు ఏంటంటే మనము ప్రజల వైపున నుంచి ఒక పెద్ద పోరాటం, ఈవెన్ తెలంగాణ కోసమైన పర్వాలేదు కానీ తెలంగాణ అనేది జాగ్రఫికల్ తెలంగాణ కోసమే కాకుండా ప్రజల సమస్యల, ప్రజల తెలంగాణ, సామాజిక తెలంగాణ అనేది చేయలేకపోయాం. కాబట్టి ఇప్పుడు మనం అనుభవించక తప్పట్లేదు.